Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని మాజీ స్పీకర్ MLA పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసంలో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు అంగన్వాడీ ఉద్యోగులు ర్యాలీగా తరలివచ్చి MLAకు తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం ఇచ్చారు. ఇక MLA పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి డిమాండ్లను పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు.
అప్పుడు మరి అది కేంద్రం యాభై వేలు ఇచ్చి మన మామూలు పెన్షన్ అమలు చేస్తామని చెప్పింది. అయితే తర్వాత ఏమన్నారంటే ఎలక్షన్ టైంలో అప్పుడు ప్రభుత్వం రిటైర్మెంట్ అయిన వాళ్ళకి సార్.
ఎవరికి వాళ్ళకా?
రిటైర్మెంట్ అయిన వాళ్ళకి వద్దు అని అంటారు.
కానీ చేయము అని మేము ఖచ్చితంగా చెప్పాం.
ఏదమ్మా జరుగున్నా మేము అయినా మేము చెప్తున్నాము.
మాకు ఒకటి వచ్చింది అంతే, మాకు ఇంకా ఏం రాలేదు.
అదే పెన్షన్ కావాలని అడిగినామండి.
ఎటు పోయినా కానీ మాకు ఏం దిక్కు లేదు సార్.
ఎంతమంది పిల్లలు పెరిగింది సార్, వాళ్ళ చేతుల మీద పెట్టారు.
ఆ, ఎటు పోయినా కానీ అమ్మ అని పిలిస్తే చాలు అని అన్నాం సార్.
సేవ చేస్తారు కదా,
మీ ఇప్పుడు మీరు ఎట్లా మీకు మీ పేరు తలుస్తున్నామో పిల్లలు మాకు ఎటు పోయినా కానీ అమ్మ అని అంటే చాలు మాకు. అదే అదే అని మేము ఇప్పటిదాకా చేసుకొని వచ్చినాం.
ఇక్కడ చూడండి.
ఉంటుంది మనకేమో.
పేరు మహాదేవి, నేను బాన్సువాడ ప్రాజెక్టు అధ్యక్షురాలిని. ఈరోజు సిఐటియు మా యూనియన్ యూనియన్లో ప్రణాళికలో భాగంగా ఈరోజు MLA ప్రతి తెలంగాణ మొత్తం MLA MLAలకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే మాకు రిటైర్మెంట్ అరవై ఐదు సంవత్సరాల వారికి రిటైర్మెంట్ ఇచ్చిండ్రు, మూకుమ్మడిగా ఒకటే లెటర్తో ఇచ్చిండ్రు. అట్లా కాకుండా ప్రతి వ్యక్తికి ఎవరిది వాళ్ళకి ఇప్పుడు ఆర్డర్ కాపీ ఎట్లా ఇస్తారో అట్లా ఇస్తూ వాళ్ళకి రిటైర్మెంట్ ఇస్తూ బెనిఫిట్స్ కూడా ప్రకటించాలి అని రిటైర్మెంట్ ఏం ప్రకటించలేదు. వాళ్ళని ఉట్టిగా ఫోన్లో చెప్పేసి ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. ఇది అన్యాయంగా మేము భావిస్తున్నాము. అందుకే ఇది పెద్ద ఎత్తున ఈరోజు చేస్తున్నాము. టీచర్లకి రెండు లక్షలు, ఆయాలకి లక్ష రూపాయలు ఇస్తూ మాకు జీతంలో సగం ఇస్తూ రిటైర్మెంట్ ప్రకటించాలని సీఎం గారిని కోరుతున్నాము. అట్లనే మేనిఫెస్టోలో సీఎం గారు అప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిండ్రు పద్దెనిమిది వేలు చేస్తామని. అట్లనే గవర్నమెంట్ను కూడా తెచ్చుకున్నాం ఇప్పుడు. కనుక మాకు పద్దెనిమిది వేలు అమలు చేయాలని కోరుతున్నాము. ఈ ఈ వీటికి వీటి కోసమే మేము ఈరోజు పెద్ద ఎత్తున MLAలకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!